Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. గురువు బృహస్పతి దేవగురువు అయినటువంటి గ్రహము యొక్క సంచారము మానవుని పైన అన్ని విధాలుగా ప్రభావాన్ని చూయిస్తుంది. అయితే సాధారణంగా బృహస్పతి ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో సంచరిస్తూ ఉంటాడు. సరాసరిగా ఒక సంవత్సరం పాటు ఉంటాడు. ఈ సంవత్సరంలో ఆ గ్రహానికి కొన్ని అంటే ఆ గ్రహము వక్రించడము, అతిచారము, స్తంభనము, అస్తంగతత్వము, సమాగమము, రాశ్యంత గ్రహము, గ్రహయుద్ధము, ఇలాంటి చలనంతో ఆ గ్రహ ముందుకు వెనకకు వెళుతూ వస్తూ ఉంటుంది. మనకు శాస్త్రంలో ఏం చెప్పబడి ఉందంటే అర్కముక్తశ్చోదిత స్యాత్ అని. అంటే సూర్యుని నుండి దూరంగా వెళుతూ ఉన్నప్పుడు ఆ గ్రహము ఉదయిస్తుంది. ద్వితీయే శీఘ్రగో భవేత్ అని, సూర్యుని నుండి ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు శీఘ్రగతితో ఆ గ్రహము వెళుతుంది. రవే తృతీయే సమత, సూర్యుడి నుండి మూడో స్థానంలో సంచరిస్తూ ఉన్నప్పుడు సమవేగంతో ఆ గ్రహము ప్రయాణిస్తుంది. గతిమంద చతుర్థకే అని నాలుగవ స్థానంలో సంచరిస్తున్నప్పుడు మళ్ళీ గమనం లోపల కొంత మందగతి వస్తుంది. పంచమే ప్యథవా షష్ఠే కించిద్ వక్రాచ వక్రగా. పంచమంలో కానివ్వండి, షష్ఠమంలో కానివ్వండి, సూర్యుని నుండి గ్రహము సంచరిస్తూ ఉన్నప్పుడు వక్రము ప్రారంభమవుతుంది. అదేవిధంగా సప్తమాష్టమయోరర్కాదతి వక్ర గతిర్భవేత్ అని సప్తమము మరియు అష్టమ స్థానాలలో సంచరిస్తున్న సమయంలో వక్రగతిలో ఉంటాడు. నవమే దశమే భానోహ ఖేటానాం కుటిలాగతి. సూర్యుని నుండి నవమ దశమ స్థానాలలో సంచరిస్తున్నప్పుడు కుటిల గతి లోపల ఉంటాడు ఆ గ్రహము. ఏకాదశే ద్వాదశే చ శీఘ్ర శీఘ్రతరా క్రమాత్. ఏకాదశంలో కానివ్వండి, ద్వాదశంలో కానివ్వండి సంచరిస్తూ ఉన్నప్పుడు శీఘ్రము శీఘ్రతర గమనం లోపల ఆ గ్రహము సంచరిస్తుంది. ఈ విధంగా గ్రహము అనేక విధములైనటువంటి చలనంతో ఆ సంవత్సరం మొత్తం కూడాను ఉంటుంది. ముఖ్యంగా బృహస్పతి విషయము మనం ఆలోచించినట్టయితే ఈ సంవత్సరము బృహస్పతి అక్టోబర్ 9వ తారీఖు నాడు మధ్యాహ్నం 12:33 వక్రగతిని పొందుతున్నాడు. ఆ అక్టోబర్ 9వ తారీఖు నుండి ఫిబ్రవరి 4వ తారీఖు వరకు, ఫిబ్రవరి 4, 2025 వరకు వక్రగతిలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ వక్రగతిలో సంచరిస్తూ ఉన్నటువంటి గ్రహము యొక్క సంచారము ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఎలా ఉంటుంది అంటే, సాధారణంగా గమనంలో ఉన్నటువంటి గ్రహానికి వక్రంలో ఉన్నటువంటి గ్రహానికి ఫలితంలో ఎలాంటి తేడా ఉంటుంది? సాధారణ గతిలో ఉన్నటువంటి గ్రహము ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడో, వక్రగతిలో ఉన్నటువంటి ఆ గ్రహము ఆ స్థానాలలో అదే విధమైనటువంటి ఫలితాలను ఇవ్వడు. మరి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అనేటువంటి విషయము మనకు ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటిది. కనుక మనకు శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే, ఇప్పుడు వృషభ రాశిలో గురువు సంచరిస్తున్నాడు. అక్టోబర్ 9 నుండి ఫిబ్రవరి 4 వరకు వక్రగతిని పొందుతున్నాడు. అంటే ఈ వక్రగతిని పొందుతున్నటువంటి సమయంలో మృగశిర నక్షత్రం మళ్ళీ రోహిణీ నక్షత్రానికి తిరోగమనంగా రోహిణీ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మొత్తం కూడాను మృగశిర రోహిణీ నక్షత్రాలలో సంచరిస్తున్నాడు. సాధారణ గతి అయితే మృగశిర నుండి ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు వక్రగతిలో ప్రయాణిస్తున్నాడు కాబట్టి మృగశిర నుండి రోహిణీ నక్షత్రానికి వస్తున్నాడు. ఈ మృగశిర రోహిణీ నక్షత్రాలలో సంచరిస్తున్నాడు మొత్తం కూడా అక్టోబర్ 9 నుండి ఫిబ్రవరి 4 వరకు. అయితే వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు, రాశి మారట్లేదు. వక్రగతి లోపల కూడాను వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు. అయితే ఈ వృషభ రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో నక్షత్రం మారుతున్నాడు. నక్షత్రం వెనక్కి గమనంతో వెనక నక్షత్రానికి వస్తున్నాడు. కాబట్టి బృహస్పతి వక్రగతిని పొందుతున్నాడు. ఇలాంటి సమయం లోపల ఆ బృహస్పతి యొక్క ఫలితము, ఆ సంచార ఫలితం కుంభరాశి వారికి గురు సంచారం మూలకంగా గోచార ఫలితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. గురువు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. వృషభ రాశిలో సంచరిస్తూ మృగశిర నక్షత్రం నుండి రోహిణి నక్షత్రానికి వక్రగతిన వెళ్తున్నాడు. అంటే అక్టోబర్ 9 నుండి ఫిబ్రవరి 4 వరకు వక్రగతిని పొందుతున్నాడు. వక్రగతిని పొందడం మూలకంగా మూడవ స్థానంలో సంచరిస్తున్నటువంటి ఫలితం కొంత ఉంటుంది. మామూలుగా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక కుంభరాశి వారికి అర్ధాష్టమ స్థానం అవుతుంది, నాలుగో స్థానం అవుతుంది. ఇటు నాలుగో స్థానము వక్రగతి మూలకంగా మూడో స్థానం. ఈ రెండు విధాలుగా కూడాను ప్రతికూలంగానే ఉంది గనక కొంత జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనంటే ఆత్మీయులు, బంధువులు, స్నేహితులు, జ్ఞాతులు, దగ్గరి వాళ్ళందరితో కూడాను కొంత మనస్పర్ధలు, కలహాలు గోచరిస్తున్నాయి. భార్య పిల్లలతో అనవసరమైనటువంటి వైషమ్యాలు, అనవసరమైనటువంటి చర్చలు, వాళ్ళు కావలసినటువంటి వస్తువులను కానివ్వండి, పనులను కానీ మీరు ఫుల్ఫిల్ చేయకపోవడం మూలకంగా అశాంతి ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక దానికి తోడుగా వాగ్వివాదాలు, అనవసరమైనటువంటి విషయంపై వాదోపవాదాలు, వాగ్వివాదాలు, దాని మూలకంగా మనశ్శాంతి లేకపోవడము, ఇక ప్రయత్నపూర్వకంగా చేసిన పనులు కూడాను పూర్తి కాకపోవడం, ఇది అసహనానికి గురి చేస్తుంది. అంటే మీరు ఎంత ప్రణాళికాయుతంగా ప్రారంభించినప్పటికీ పనులు పూర్తి కాకపోవడం మూలకంగా కోపము, అసహనము ప్రారంభమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రతికూల వాతావరణము ఎక్కువగా కనబడుతుంది. కనుక వ్యాపారస్తులు ముఖ్యంగా ఆలోచించకుండా పెట్టుబడులు పెట్టకూడదు. బాగా ఆలోచించి పెట్టుబడులు పెట్టాలి. అక్కడికి కూడాను అనుకున్న మేర మీకు లాభాలు ఉండవు. అయినప్పటికీ వృత్తి ధర్మము కొన్నిసార్లు మనం చేయవలసి వస్తుంది, పెట్టుబడులు పెట్టవలసి వస్తుంది, పనులు చేయవలసి వస్తుంది. అయితే చాలా జాగ్రత్తగా ఆలోచించి మీరు ముందుకు వెళ్ళినట్టయితే ఇబ్బందుల నుండి కొంతవరకు విముక్తులవుతారు. ఆర్థిక నష్టం కూడాను గోచరిస్తుంది. అర్ధాష్టమ స్థానంలో బృహస్పతి, బాధక స్థానంలో బృహస్పతి యొక్క ప్రభావము ఈ రెండు విధాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. కనుక చాలా జాగ్రత్తగా 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇక క్రయ విక్రయాలలో కొంత లాభం ఉంటుంది. అయినప్పటికీ జాగ్రత్తగానే నిర్ణయాలు తీసుకోండి. నిర్ణయాలలో సందిగ్ధత బాగా కొట్టువచ్చినట్టు కనబడుతుంది మనకు ఈ సమయం లోపల. కాబట్టి నిర్ణయాలు తీసుకునే ముందు అనుభవజ్ఞులను, తర్వాత ఆ పర్టికులర్ వ్యవస్థ లోపల ఆ పర్టికులర్ ఫీల్డ్లో అనుభవజ్ఞులు ఎవరైతే ఉంటారో వారి యొక్క సహాయ సహకారాలు బాగా తీసుకోండి. తద్వారా మీకు బాగా కలిసి వస్తుంది. మానసిక శారీరక ఇబ్బందులు కనబడుతున్నాయి కనుక పని భారం పెరిగితే మీరు ఎంతవరకు పని చేయాలనో అంతవరకే చేసి మీ శరీరానికి మనస్సుకు ప్రశాంతత ఉండేటట్టుగా సమయాన్ని వెచ్చించండి. వృధా ఖర్చులున్నాయి, వాటిని కట్టడి చేసుకోండి. నియంత్రించుకోవడం చాలా అవసరము. ఉద్యోగస్తులకు స్థల మార్పు కనబడుతుంది. అనవసరమైనటువంటి అంటే మనకు అయిష్టంగా కొన్ని చోట్లకు వెళ్ళవలసి వస్తుంది. అలాంటి మార్పులు కనబడుతున్నాయి. కాకపోతే ట్రాన్స్ఫర్ల రీత్యా కూడాను మీకు ఖర్చులు పెరుగుతాయి. ఇలాంటి ఫలితాలు ఉన్నాయి. అర్ధాష్టమ స్థానము, బాధక స్థానము రెండు రకాలుగా కూడాను ప్రతికూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా ఉన్నాయి గురు మూలకంగా. కాబట్టి గురు ప్రభావము కుంభరాశి పైన చాలా ఉంది, అంటే నెగిటివ్ ఎఫెక్ట్ ఉంది. కాబట్టి అన్ని విధాలుగా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడము మంచిది. ఈ విధంగా చేసినట్టయితే మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం.